నాకెంతో ఇష్టమైన మా ఇల్లు లాస్ట్ నాలుగు రోజులుగా కురిసిన వర్షాలకి పూర్తిగా నీళ్ళల్లో అయితే మునిగిపోయింది. ఆరు నెలలకు ముందు హిందీ వాళ్ళకి ఈ ఇంటిని అయితే రెంట్కి ఇచ్చాను. వాళ్ళు నిన్న రాత్రి కాల్ చేసి వర్షానికి నీళ్లు మొత్తం ఇంట్లోపలికి వచ్చింది, మీరే ఏదో ఒకటి చేయండి అని చెప్పారు. నేనేమో వర్షానికి మామూలే కదా, నీళ్లు కొద్దిగా వచ్చి ఉంటుంది, ఎలాగోలా అడ్జస్ట్ చేద్దాంలే అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా వల్ల అయితే అస్సలు కాలేదు. ఇంటి లోపల కూడా నీళ్లు అయితే ఫుల్ గా వచ్చేసింది. అంతేకాకుండా మా నాన్నకి ఎంతో ఇష్టమైన వాళ్ళ తాత చేయించిన ఈ పలక కూడా పూర్తిగా నీళ్ళలో తడిసిపోవడం నాకైతే చాలా బాధగా అనిపించింది. నేనైతే ఎప్పటి నుంచో ఈ ఇంటి లోపల ఉన్న ఒక పాత పెట్టె అయితే ఉంది, అది మన హోమ్లీ ఫుడ్స్ స్టోర్ కి తెచ్చేసుకుందామని చాలా రోజులుగా చూస్తున్నాను. కానీ ఇప్పటికి కూడా కుదరట్లేదు. కనీసం ఈ వర్షం తగ్గినాకైనా కానీ ఒక వ్యాన్ మాట్లాడుకుని ఈ పెట్టెని అలానే బయట ఉన్న ఒక టేబుల్ ని తీసుకుని మా ఇంటికైతే తెచ్చేసుకోవాలి. ఇక పాపం ఆ హిందీ వాళ్ళు ఈ వర్షంలో ఎక్కడికి వెళ్తారని ఎదురుగా ఉన్న మా ఇంట్లో కింద పోర్షన్ ఖాళీగా ఉంటే కీస్ ఇచ్చేసి అక్కడ ఉండమని చెప్పాను. సరిగ్గా ఇదే ప్లేస్ లో రెండు నెలల క్రితం మన బోర్ అయితే పాడైపోయింది మామ. దానికి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయితే అయింది. మళ్ళా ఈ ఖర్చు అంతా ఇప్పుడు ఎక్స్ట్రా అవబోతుంది మనకి. ఎంత వాటర్ ఇంకాలంటే చాలా రోజులు పడుతుంది. ఇంకా ఖర్చు అయినా సరే మోటార్స్ పెట్టించి మొత్తం వాటర్ అంతా రిమూవ్ చేయించేయాలి.